హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది నైట్ అయితే ధరలు తిగుతాయి తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు అమ్ముతారు అలాగే ఈరోజు వచ్చింది శుక్రవారము ఇరవై ఒకటో తారీఖున మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ తిరుపతి మార్కెట్లో ముప్పై కిలోల బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై నూట ఎనభై అయితే టాప్ ధరలో నిలిచింది అలాగే ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక నూట ఎనభై నుంచి రెండు వందలు రెండు వందల ముప్పై అయితే టాప్ ధరలో నిలిచింది తిరుపతి మార్కెట్ టమాటో ధర రెండు వందల ముప్పై చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో టమాటా ధరలు మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్